To global channel Jayanthi Ameer Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటి ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. ఎదురు చెట్టు అండి. జ్యోతిష శాస్త్రంలో వాస్తు శాస్త్రానికి చాలా ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఉంటుంది. వాస్తు నియమాలను సరిగా పాటించినైతే ఆ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు అని చెబుతున్నారు పండితులు. ఇంకా చాలా మంది ఇంట్లో పాజిటివ్ వైబ్ కోసము కొన్ని రకాల మొక్కలను పెంచుకుంటారు. అయితే మనము ఇప్పుడు వాస్తు ప్రకారము ఇంట్లో లోపల ఎదురు మొక్క పెడితే ఎలాంటి ఫలితాలు ఉంటాయో చూద్దాము. ఈ ఎదురు ఇత్తనాలండి ఇవి మంచి బాగుంటాయి, ఆన్లైన్లో అమ్ముతారు. మేము తీసుకొచ్చేసాము, బాగా వచ్చాయి ఈ చెట్లు. పొలంలో కూడా వేసామండి, బాగుండాయి ఇత్తనాలు. ఈ ఎదురు చెట్లు వేస్తే ఇంట్లో మంచిదని చెప్తున్నారని చాలామంది మేము తీసుకొచ్చి వేసుకున్నాం. కొన్ని మొక్కలను ఇంట్లో పెట్టుకోవడం వలన అవి అదృష్టంతో పాటు శ్రేయస్సును తీసుకొస్తాయని చెప్తుంటారు. అలాంటివి మొక్కలలో ఎదురు మొక్క ఒకటి. ఈ మొక్కను చాలా మంది తమ ఇంటి లోపల పెట్టుకుంటారు. దీనివల్ల ఇంటి అందము రావటమే కాకుండా ఆర్థికంగా కలిసి వస్తుందని వారి నమ్మకం కూడా. కాగా దీని గురించి మరింత సమాచారం తెలుసుకుందామా మనం ఇప్పుడు. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో ఎదురు మొక్క పెంచుకోవడం చాలా మంచిదంట. ఈ మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని చెప్తుంటారు పండితులు. అందువలన ఎదురు మొక్కను ఇంట్లో పెంచుకోవటం వలన ఆ ఇంటిలో సిరి సంపదలకు లోటు ఉండదట. ఆర్థికంగా, ఆరోగ్యం పరంగా అనేక ప్రయోజనాలు కలుగుతాయట. అదే విధముగా మంచి ఫలితాలు కూడా రావాలంటే ఎదురు మొక్కను మన ఇంట్లో లేదా కార్యాలయంలోనూ ఆగ్నేయంలో పెట్టుకోవడం చాలా మంచిదట. దీని వలన సంపద పెరగటమే కాకుండా ఆర్థిక వృద్ధి పెరుగుతుందట. అలాగే ఎదురు మొక్కకు తూర్పు దిశలో పెట్టడం వలన కూడా ప్రయోజనకరంగా ఉంటుందట. ఎందుకంటే తూర్పు దిశ అనేది కుటుంబ ఆరోగ్యానికి సూచిస్తుంది. అంతేకాకుండా ఇది సూర్యకాంతి వచ్చే ప్రదేశంలో ఎదురు మొక్క పెట్టడం వలన మంచి జరుగుతుందట. అయితే ఎదురు మొక్కను ఇంట్లో ఎక్కడ పెట్టినా సానుకూల ఫలితాలే కలుగుతాయట. కానీ ఇంటిలోని కొన్ని ప్రదేశాలలో మాత్రము దీన్ని అసలు పెట్టకూడదు అంటున్నారు. ఇల్లు కార్యాలయాలకు అంటే ఈ ఆఫీసులో అవన్నీ ఉంటాయి కదా, వాటిల్లో ఏదైనా ఇంట్లో కానీ ఆఫీసులో కానీ ఎదురు గొప్పది అయినప్పటికీ సాధారణంగా దీనిని బెడ్రూమ్లో ఉంచకూడదని, బెడ్రూమ్లో అసలు పెట్టుకోకూడదంటండి దీన్ని. చాలామంది బెడ్రూమ్లో చాలా ఫ్యాషన్ కోసం పెట్టుకుంటుంటారు కదా, అసలు ఎదురు చెట్టుని బెడ్రూమ్లో పెట్టుకోకూడదంట చెప్తుంటారు పండితులు. దీన్ని సాధ్యమైనంత వరకు లివింగ్ రూమ్, స్టడీ ప్రవేశ ప్రాంతం లేదా వర్క్ స్టేషన్లలో పెట్టుకోవాలంటే దీని వలన పాజిటివ్ ఎనర్జీ వస్తుందట. ఇంకా ఎదురు మొక్కలో గాలిని శుద్ధి చేసే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందువలన దీనిని ఇంటిలో పెట్టుకోవటం వలన ఇది గాలిలోని చెడు విషాన్ని తీసుకొని ఆక్సిజన్ విడుదల చేస్తుంది. అంతేకాకుండా నిజమైన వాతావరణాన్ని ప్రోత్సహించి మానసిక ఆరోగ్యాన్ని పెరిగిస్తుందట. ఎదురు చెట్టు చాలా మంది మెరుగుపరుస్తుందట. దీన్ని ఆరోగ్యాన్ని, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందట. దీని చెట్టు కింద ఒక కుర్చీ వేసుకొని కూర్చుంటే ఎంత ఆనందంగా ఉంటుందండి. మామూలుగా బాగా ప్రశాంతంగా ఆనందంగా ఉంటుంది. చెట్టు కింద కుర్చీ వేసుకొని సాయంకాలం పూట కానీ లేకుంటే ఉదయం పూట కానీ కూర్చొని హాయిగా ఈ గాలికి అంటే ఆక్సిజన్ ఎక్కువ వస్తుందని చెప్తుంటారు కదా.
వాస్తు ప్రకారం కూడా ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఈ అంతకుముందు పొలాల్లో వేసేవాళ్ళు ఎదురు కట్ట పొయ్యిలో కట్టలు పెట్టుకోవడానికని, దానికని, కలపకని వేసేవాళ్ళు. ఇప్పుడు ఇంట్లోనే వేసుకుంటున్నారు మంచిదని, వాస్తు ప్రకారం మంచిదని చెప్తే అందుకని అందరూ ఇంట్లోనే గాలికి వాస్తుకి మంచిదని ఇంట్లోనే వేసుకుంటున్నారు.